స్వాతంత్ర సమరం నేపథ్యంలో తండ్రి కొడుకుల పాత్రలతో దాసరి ఒక కథ తయారు చేశారు. దానికి క్రాంతి కుమార్, రచయిత పాలగుమ్మి పద్మరాజు ఉప్పు కారం చల్లారు. ఆ కథలో ప్రధాన పాత్ర పేరు పాపారాయుడు. తెలంగాణకు చెందిన స్వాతంత్ర సమరయోధుడు సర్వాయి పాపడు జీవితం ఈ పాపారాయుడు పాత్రకు ప్రేరణ అని కొందరు అంటుంటారు. అలాగే అప్పట్లో హిందీలో వచ్చిన దిలీప్ కుమార్ చిత్రం క్రాంతి కూడా ఈ సినిమాకి ప్రేరణ అని చెప్తుంటారు. ఈ పాపరాయుడు పాత్ర ఏజ్డ్ క్యారెక్టర్ కాబట్టి NTR చేరేమోనని చాలా మంది సందేహం వ్యక్తపరిచారు. కానీ NTR కథ విని వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇంతకు ముందు బడిపంతుల్లో ఏజ్డ్ క్యారెక్టర్ చేశాను, కథ ప్రకారం ఏమైనా చేయడానికి రెడీ అని చెప్పారు ఆయన. తొలుత ఈ సినిమాకు అనుకున్న టైటిల్ పాపారాయుడు. అయితే అందులో ఫోర్స్ లేదని సర్దార్ అని ముందు జత చేశారు. 1980 జూన్ 23న మద్రాసులోని ప్రసాద్ స్టూడియోలో హలో టెంపర్ విజయ సూపర్ అని రాజశ్రీ రాసిన పాటతో రికార్డింగ్ మొదలైంది. జూన్ 1న ఉదయం 9 గంటలకు మద్రాసులోని ప్రసాద్ స్టూడియోలో ప్రారంభోత్సవం జరిగింది. తల్లి కొడుకులుగా నటిస్తున్న శారదా, NTR పై ముహూర్తపు సన్నివేశం తీశారు. నైజాం పంపిణీదారుడు ప్రసాద్ క్లాప్ కొట్టగా సీడెడ్ పంపిణీదారుడు VMC Doraswamiraju camera switch on చేశారు. NTR దాసరి కలయికలో క్రాంతి కుమార్ సినిమా మొదలు పెట్టారని తెలియగానే అంచనాలు భారీ స్థాయికి చేరుకున్నాయి. అంతకుముందు NTR దాసరి కాంబినేషన్ లో మనుషులంతా ఒక్కటే, సర్కస్ రాముడు చిత్రాలు రూపొందాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాల్లోని మొదటి 10 రోజులు 3 షెడ్యూల్స్ చేశారు. సలీం నృత్య దర్శకత్వంలో NTR శ్రీదేవిలపై తీసిన పాటలు బాగా ప్రజాదరణ పొందాయి. ముఖ్యంగా తెల్లచీర 1980 వరకు పాటలు మాస్ని కిర్రెక్కించాయి. తెల్లచీర, కళ్ళ కాటుక, ఎర్రబొట్టు పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ అనే గీతాన్ని ఊటీలోని తమిళగం గార్డెన్స్, సామియార్ మఠంలో చిత్రీకరించారు. 1980 వరకు ఇట్లాంటి ఒక పిల్ల నా కంట పడలేదు పాటను పాత మైసూర్ రోడ్, పైకారా డామ్ ప్రాంతంలోను, ఉయ్యాలకు వయసొచ్చింది పాటను బోట్ క్లబ్ లోను, బొటానికల్ గార్డెన్స్ లోను తీశారు. ఈ 3 పాటలను దాసరి రాశారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల గానం చేశారు. ఈ సినిమాలో మొదటి పాట చిత్రీకరణ సమయంలో NTR ప్రమాదానికి గురయ్యారు. ఆయన కుడి చేతి మణికట్టు విరిగింది. చేతికి కట్టు కట్టుకునే విశ్రాంతి తీసుకోకుండా ఈ షూటింగ్ లోను మరో షూటింగ్ లోను పాల్గొన్నారు. ఇలా సినిమా షూటింగ్స్ లో ఆయన చెయ్యి విరగడం ఇది నాలుగోసారి. రామారావుకు ప్రమాదం జరిగితే ఆ సినిమా హిట్ అనే సెంటిమెంట్ అప్పటికే ఉంది. ఆయన హీరోగా విజయం సాధించిన తొలి చిత్రం పల్లెటూరి పిల్లలో ఎద్దుతో ఫైట్ చేస్తూ మొదటిసారి చెయ్యి విరగ్గొట్టుకున్నారు. ఆ సినిమా సూపర్ హిట్. తర్వాత లక్ష్మీ కటాక్షం, దీక్ష, తదితర చిత్రాల షూటింగ్స్ లో ప్రమాదం జరిగింది. ఈ సినిమా విషయంలో చక్రవర్తి సంగీతం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ముఖ్యంగా రీ రికార్డింగ్ అద్దరకొట్టేశారు. స్వాతంత్ర కాలం నాటి సన్నివేశాలకు ఆయన చేసిన రీ రికార్డింగ్ ప్రత్యేకంగా ఉంటుంది. చండా అనే సంగీత పరికరాన్ని ప్రత్యేకంగా ఇందుకోసం ఉపయోగించారు. వందే మాతరం, రఘుపతి రాఘవ రాజారాం గీతాలను ఈ సినిమా రీ రికార్డింగ్ లో ఉపయోగించుకున్నంత గొప్పగా మరే సినిమాల్లోనూ ఉపయోగించుకోలేదని చెప్పొచ్చు. చక్రవర్తి జనరంజకమైన స్వరాలను అందించారు. అలాగే దాసరి డైలాగులు సినిమాకు ప్రాణంగా నిలిచాయి. ఈ సినిమా డైలాగ్ క్యాసెట్లు, ఎల్పి రికార్డులు విపరీతంగా అమ్ముడయ్యాయి. మోహన్ బాబు వేసిన తెల్లదొర పాత్ర, గుమ్మడి చేసిన బాబా పాత్ర బాగా పండాయి. వాళ్ళిద్దరికీ ఆయా పాత్రలు మంచి పేరు తీసుకొచ్చాయి. ఎస్ వెంకటరత్నం కెమెరా పనితనం ఈ సినిమాకి బాగా ఉపకరించింది. యమగోల, డ్రైవర్ రాముడు, వేటగాడు విజయాలతో NTR మంచి ఊపు మీద ఉన్నారు. కానీ నటునిగా ఆ విజయాలతో సంతృప్తి చెందలేకపోతున్నారు. ఈలోగా శంకరాభరణం వచ్చి అప్పుడున్న ట్రెండ్ ని మొత్తం మార్చేసింది. కథాబలం, కొత్తదనం ఉన్న చిత్రాలకు ఓ ఊపిని సంపాదించి పెట్టింది. NTR చిత్రాలే కాకుండా కమర్షియల్ తలుకులు అద్దుకున్న చిత్రాలు అట్టే విజయం సాధించడం లేదు. ఈ తరుణంలో అటు NTR అభిమానులను, ఇటు వైవిధ్యాన్ని కోరుకుంటున్న ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఈ చిత్రం మలచబడింది. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ అంతా స్వాతంత్ర సంగ్రామ నేపథ్యంలో ఉంటుంది. నాటి సమకాలీన సమాజంలోని వాస్తవిక పరిస్థితులకు ఈ సినిమా నిలువుటద్దం పట్టింది. వ్యవస్థలోని మార్పులను, చీడలను చూసి ఒక స్వాతంత్ర సమరయోధుడు ఎలా రియాక్ట్ అయ్యాడన్నదే ఈ సినిమా మూల కథాంశం. నకిలీ దేశభక్తులు పెద్ద మనుషులుగా చెలామణి అవుతున్న సంఘ విద్రోహ శక్తుల మీద ఒక స్వాతంత్ర సమరయోధుడు ఎలా తిరుగుబాటు చేశాడన్న దానిని దాసరి తెరపై అద్భుతంగా పండించగలిగారు. దానికి NTR అభినయం అత్యద్భుతంగా తోడవడం ఈ సినిమాకి ఆయువుపట్టుగా నిలిచింది. అంతకుముందు NTR కి ఎన్నో ఏళ్లుగా అల్లూరి సీతారామరాజు పాత్ర పోషించాలన్న అభిలాష ఉండేది. అది ఎరిగిన దాసరి ఆయనలోని నటుణ్ణి సంతృప్తిపరుస్తూ ఓ పాటలో అల్లూరి నేపథ్యాన్ని చక్కగా జత చేశారు. శ్రీశ్రీ కలం అందుకు తగ్గ సాహిత్యాన్ని పలికించింది. సినిమాలో ఈ పాట బుర్రకథ రూపంలో వస్తుంది. ఈ పాటలో బుర్రకథ బెనర్జీ అభినయించడము విశేషమే. ఇంతకు ముందు మనుషులంతా ఒకటేలో కూడా బెనర్జీ బుర్రకథ పాడారు. ఈ పాటలో అల్లూరిగా నందమూరిని చూసి అభిమానులు మురిసిపోయారు. దాసరి కూడా చిత్రీకరణ సమయంలోనే అల్లూరిగా NTR ని చూసి ఉప్పొంగిపోయారు. ఆ క్షణంలో ఆయన గంభీరంగా అలా నడిచి వస్తుంటే అల్లూరి సీతారామరాజే స్వయంగా నడిచి వస్తున్న ఓ అద్భుతమైన అనుభూతికి లోనయ్యాను అని చెప్పారు దాసరి. అంతకుముందు ఎన్నో రాజకీయ సంబంధ చిత్రాలు చేసినా దేనికి స్పందించిన NTR ఈ సినిమా చేస్తున్నప్పుడు ఏదో తెలియని కొత్త అనుభూతికి లోనయ్యారు.
నేను నటించిన ఉత్తమ శ్రేణి పాత్ర పాపారాయుడు పాత్ర. నాలోని మేలైన నటనను వెలికి తెచ్చిన ఉదాత్తమైన పాత్ర ఇది. ఈ పాత్ర నాకు అపరిమితమైన సంతృప్తిని, సంతోషాన్ని కలిగించింది అని ఎన్టీఆర్ చాలాసార్లు చెప్పుకున్నారు. ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశానికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది. ఇందులో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా అభినయించిన తీరు అనితర సాధ్యం. ముఖ్యంగా ఇద్దరూ తొలిసారి కలుసుకునే సన్నివేశం ఈ చిత్రానికే హైలైట్. ఆ సమయంలో ఎన్టీఆర్ తండ్రికి కొడుకుకి భేదం చూపిస్తూ నటించిన తీరు, సంభాషణలు వల్లించిన విధానం చూస్తుంటే అప్పటికి ఇప్పటికీ ప్రేక్షకునికి ఆశ్చర్యానుభవమే. మొత్తం మీద ఎన్టీఆర్ ఇందులో 5 గెటప్స్ లో కనిపిస్తారు. స్వాతంత్ర కాలం నాటి విప్లవ యోధుడిగాను, స్వాతంత్రానంతరం వృద్ధ దేశభక్తుడిగాను, అల్లూరి సీతారామరాజుగాను, పోలీస్ ఆఫీసర్ గాను, యంగ్ లవర్ బాయ్ గాను కనిపిస్తారు. ఇందులో 2 పాత్రలకి డబ్బింగ్ ని ఒక్క రాత్రిలో పూర్తి చేశారు ఎన్టీఆర్. హైదరాబాద్ లో అగ్గిరవ్వ షూటింగ్ లో సాయంత్రం వరకు పాల్గొని ఆ రాత్రి ఫ్లైట్ కి మద్రాసు వెళ్లి ప్రసాద్ స్టూడియో డబ్బింగ్ థియేటర్ లో డబ్బింగ్ చెప్పేసి మళ్ళీ మార్నింగ్ ఫ్లైట్ లో హైదరాబాద్ వచ్చేసి ఎలాంటి అవాంతరం లేకుండా అగ్గిరవ్వ షూటింగ్ లో పాల్గొన్నారు. అప్పట్లో డబ్బింగ్ లూప్ సిస్టమ్ లో జరిగేది. ముందు తండ్రి పాత్రకి, తర్వాత కొడుకు పాత్రకి డబ్బింగ్ చెప్పారు ఆయన. ఒక్క రాత్రిలో 2 పాత్రలకి డబ్బింగ్ చెప్పడం మామూలు విషయం కాదు. డైలాగ్ డెలివరీలో ఎన్టీఆర్ కి సాటి లేదని నిరూపించే మొదటి 10 చిత్రాల్లో ఖచ్చితంగా ఈ సినిమాకి స్థానం ఉంటుంది. డైలాగ్ ఆడియో వింటే 2 పాత్రల మధ్యన వ్యత్యాసాన్ని ఎంతగా చూపారన్నది చాలా ఈజీగా తెలిసిపోతుంది. That is NTR. Annapurna cine Chitra banner pi Sharada, Shri Annapurna enterprises banner పై ఊర్వశి, జ్యోతి, ప్రాణం ఖరీదు తీసిన క్రాంతి కుమార్ శ్రీ అన్నపూర్ణ ఇంటర్నేషనల్ బ్యానర్ పై తీసిన తొలి చిత్రం సర్దార్ పాపారాయుడు. అప్పటి వరకు ఆయన తీసిన సినిమాల కన్నా ఇది చాలా భిన్నమైనది. అలాగే నిర్మాతగా ఎన్టీఆర్ తో ఆయన తొలి చిత్రం కూడా ఇదే. ఈ సంస్థలో భారీ చిత్రం కూడా ఇదే. ఈ సినిమా ఆడియోలో 6 పాటలున్నాయి. కానీ సినిమా విడుదలైన అక్టోబర్ 30 నాటికి అందులో జ్యోతిలక్ష్మి చీర కట్టింది, ఆహా చీరకే సిగ్గేసింది అన్న పాటను జత చేయలేదు. 50 రోజులు పూర్తయిన తర్వాత ఆ పాటను జత చేసి ప్రదర్శించారు. అదో అదనపు ఆకర్షణగా జ్యోతిలక్ష్మి పాటతో కలిపి ప్రదర్శిస్తున్నాం అంటూ కొన్ని ఊళ్లలో ప్రచారం చేసుకున్నారు. 105 సన్నివేశాలున్న ఈ చిత్రాన్ని కేవలం 28 రోజులు పూర్తి చేశారు. 30 లక్షల పైనే ఖర్చయింది. అందులో సగం ఎన్టీఆర్ పారితోషికమే కావడం గమనార్హం. ఈ సినిమాని 50 లక్షల పైచిలుకు రేటుకే అమ్మేశారు. అంటే ఈ లాభం అప్పట్లో క్రాంతి కుమార్ తీసే 4 చిన్న సినిమాల నిర్మాణ వ్యయంతో సమానం అన్నమాట.
1980 అక్టోబర్ 30న దసరా కానుకగా విడుదలైంది. గమ్మత్తేంటంటే దసరాకు వచ్చిన NTR సినిమాల్లో 90% హిటే. సినిమా విడుదలైన తొలి రోజునే 5 లక్షల రూపాయలకు పైగా వసూలు చేసింది. మొదటి వారం వసూళ్ల మొత్తం 29 లక్షలు. అప్పట్లో ఇది హైయెస్ట్ ఫిగర్. మొత్తం మీద ఈ సినిమా 2 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. సర్దార్ పాపారాయుడు విడుదలైన 6 వారాల తర్వాత నిర్మాత ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. ఒక టేబుల్ వేసి ఆ ఊరి జనాభా ఎంత, ఆ ఊరి జనాభాలో ఈ సినిమా చూసిన జనాభా ఎంత అని వివరంగా అంకెలు వేశారు. ఆ గణాంకాల ప్రకారం చూస్తే ఆ ఊరి జనాభా కన్నా తెగిన టిక్కెట్ల శాతమే ఎక్కువ. మామూలుగా కలెక్షన్ల వారి ప్రకటనలు ఇవ్వడం మామూలే, కానీ ఇలా జనాభా లెక్కలతో ప్రకటన ఇవ్వడం ప్రేక్షకులకి కొంచెం కొత్తగా అనిపించింది. ఇంతకు ముందు ఇలాంటి ప్రత్యేక తరహా ప్రకటన లవకుశకు వేశారు. ఈ సినిమా విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ అర్ధశత దినోత్సవం జరుపుకుంది. అప్పట్లో ఈ సినిమా త్రూ డిస్ట్రిబ్యూటర్స్ అయిన సాయి కృష్ణ ఫిలిమ్స్ అప్పుడే కొత్తగా రంగప్రవేశం చేశారు. అందుకే థియేటర్స్ వాళ్ళ లీజ్ కంట్రోల్లో లేకపోవడం వల్ల, అలాగే ఈ సినిమాని జిల్లాల వారీగా అమ్మేయడం వల్ల బాగా కలెక్షన్లు ఉన్నప్పటికీ అనేక కేంద్రాల్లో షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఉదాహరణగా చెప్పుకుంటే కాకినాడలోని దేవి థియేటర్లో 63 రోజులు ఆడాక మెజెస్టిక్ థియేటర్ కి షిఫ్ట్ చేశారు. అక్కడ 92 రోజులు ఆడింది. మొత్తం మీద కాకినాడలో 155 రోజులు ప్రదర్శితమైంది. అలాగే నెల్లూరులోని కావేరీ థియేటర్లో 92 రోజుల తర్వాత లీలామహల్ కి షిఫ్ట్ చేస్తే అక్కడ 85 రోజులు ఆడింది. మొత్తం 177 రోజులు ప్రదర్శితమైందన్నమాట. ఈ సినిమా 22 కేంద్రాల్లో శతదినోత్సవం, 5 కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుంది. హైదరాబాద్, విజయవాడలో 300 రోజులు ఆడింది. వైజాగ్ మనోరమ థియేటర్లో డైరెక్ట్ గా జూబ్లీ ఆడింది. విజయవాడలో డిస్ట్రిబ్యూటర్స్ కి మెయిన్ థియేటర్ దొరకక సెకండ్ థియేటర్ గా చిత్రాలను ప్రదర్శించే బందరు రోడ్లోని వెంకటేశ్వర, అప్పట్లో ఏసీ, ఈ థియేటర్లో ఈ సినిమాని విడుదల చేయాల్సి వచ్చింది. ఏ సినిమా 2 వారాలకు మించి ఆడిని అక్కడ ఇది 100 రోజులకు పైగా ఆడింది. ఈ సినిమా 100 రోజుల వేడుక చెన్నైలోని డాక్టర్ రాధాకృష్ణ రోడ్లో గల మ్యూజిక్ అకాడమీలో 1981 ఫిబ్రవరి 15న జరిగింది.
1980లో బాక్సాఫీస్ ను ఏలిన సూపర్ స్టార్ కృష్ణ శ్రీదేవిల కాంబినేషన్. సూపర్ స్టార్ కృష్ణ శ్రీదేవిల కాంబినేషన్ అంటే స్క్రీన్ మొత్తం కలర్ఫుల్ గా మెరిసిపోతుంది. ఆన్ స్క్రీన్ వీరి అందచందాలు చూడటానికి రెండు కళ్ళు చాలవు. అలాంటి వీరి కాంబినేషన్ లో 1980లో వచ్చిన సినిమాల లెక్కలు ఆదరణ పొందాయి. మరి ఆ సినిమాలేంటో ఒకసారి చూసేద్దాం. ఈ ఏడాదిలో కృష్ణ మొత్తం 17 సినిమాలు చేసి రికార్డు సృష్టించగా, అందులో శ్రీదేవితో కలిసి చేసినవి 7 సినిమాలు ఉండటం ప్రధాన విశేషం. ఇక వీటిలో వీరి కాంబినేషన్ లో వచ్చిన మొదటి సినిమా దేవుడిచ్చిన కొడుకు.
కేఎస్ఆర్ దాస్ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీలో Krishna class and mass acting తో అదరగొట్టేయగా అతని పక్కన గ్లామర్ క్వీన్ శ్రీదేవి ఆడిపాడి అలరించారు. ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద కొంతమేర ఆకట్టుకుని యావరేజ్ గా నిలిచింది. ఇక దీని తర్వాత కృష్ణ శ్రీదేవులు కలిసి నటించిన మూవీ ఘరానా దొంగ. పక్కా కమర్షియల్ ఫార్ములాతో కృష్ణ అభిమానులు ఇష్టపడేలా తెరకెక్కించి సక్సెస్ అయ్యారు డైరెక్టర్ కె రాఘవేంద్రరావు. శ్రీదేవి హీరోయిన్ గా అభిమానులకు కన్నుల పండుగగా చేయగా మొత్తం పాటలన్నీ కూడా బాలు గాత్రంతో వచ్చి అందరికీ కనుల విందు చేశాయి, వినుల విందు చేశాయి. ఇలా కృష్ణ శ్రీదేవులు కలిసి నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్టుగా నిలిచింది. ఇక దీని తర్వాత వీరి కాంబోలో ఆ ఏడాది వచ్చిన మూడో సినిమా మామ అల్లుళ్ళ సవాల్. కృష్ణ కైకాల సత్యనారాయణ టైటిల్ రోల్లో నటించి ఇందులో శ్రీదేవి యాక్టింగ్ చాలా సెటిల్డ్ గా, చక్కగా, అందంగా ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా సక్సెస్ ని అందుకుని నిలిచింది. దీని తర్వాత కృష్ణ శ్రీదేవులు కలిసి నటించిన సినిమా అదృష్టవంతుడు. సూపర్ స్టార్ కృష్ణ ఒక గొప్పింటి బిడ్డ అయి ఉండి కూడా పేదవారి ఇంట్లో పెరిగే ఇతివృత్తంతో తెరకెక్కిన ఈ మూవీలో ఇతన్ని ఇష్టపడే ఒక గొప్పింటి బిడ్డగా శ్రీదేవి నటన అమోఘం. ఈ మూవీ వీరి కాంబినేషన్ లో మరో హిట్ను దక్కించింది. దీనికి దర్శకులు జీసీ శేఖర్. ఇక ఆ ఏడాదిలో వీరి నుండి వచ్చిన మూవీ రామ్ రాబర్ట్ రహీం. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద విజయాన్ని దక్కించుకుంది. విజయ నిర్మల డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీలో కృష్ణ, చంద్రమోహన్, రజనీకాంత్లు కలిసి నటించారు. వీరికి కృష్ణకి శ్రీదేవి జోడీగా నటించి ఆడించి అలరించింది. చిన్నప్పుడు తల్లిదండ్రుల నుండి విడిపోయిన ముగ్గురు అన్నదమ్ముల కథ ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా, ఆసక్తికరంగా సాగుతుంది. ఇలా కృష్ణ శ్రీదేవిల కాంబినేషన్ లో హిట్టుల వర్షం కురుస్తూ వస్తుంది. ఇక తర్వాత వచ్చిన మూవీ చుట్టాలున్నారు జాగ్రత్త. ఆద్యంతం ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా చక్కటి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఆకట్టుకునే పాయింట్స్ తో తెరకెక్కిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. శ్రీదేవితో కృష్ణ కెమిస్ట్రీ మళ్లీ బాగా జనాదరణ పొందింది. ఈ మూవీకి దర్శకులు బివి ప్రసాద్.
ఇక కృష్ణ సాధించిన సూపర్ హిట్ చిత్రాలలో కృష్ణ కెరియర్ నే మార్చేసిన సినిమా చుట్టాలున్నారు జాగ్రత్త. ఇక ఈ సినిమాలో కవిత కూడా హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా మొత్తం చుట్టాల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అంటే తండ్రి వారసత్వంగా వచ్చిన ఆస్తిని శ్రీదేవి దక్కించుకొని చుట్టాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంది, తన ప్రియుడు సహాయంతో చుట్టాల నుంచి ఎలా బయటపడింది అనేది ఈ సినిమా కథ. ఇక ఈ సినిమాను ఆగస్టు 8, 1980 సంవత్సరంలో విడుదల చేశారు. దాదాపుగా 25 సెంటర్లలో 35 థియేటర్స్ లో ఈ సినిమా అద్భుతంగా ఆడి మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఒంగోలులో ఏకంగా శత దినోత్సవ సెలబ్రేషన్స్ కూడా జరుపుకున్న తొలి సినిమా ఇది. ఇక ఈ సినిమా దాదాపుగా 7 లక్షల గ్రాస్ ను వసూలు చేసి అప్పట్లో సెన్సేషనల్ హిట్ గా నిలిచిన యమగోల, శంకరాభరణం, అడవి రాముడు వంటి సినిమాల సరసన నిలవటం అంటే అతిశయోక్తి కాదు.
ఈ సినిమాలో వచ్చే పాటలు ఇప్పటికీ పెద్దవాళ్ళ నోట వింటూనే ఉంటాం. ఇదే సినిమాను 1982వ సంవత్సరంలో తమిళ్లో రజనీకాంత్ హీరోగా, శ్రీదేవి, రాధిక హీరోయిన్లుగా ఈ సినిమాను తెరకెక్కించారు. అంతేకాదు, 1983లో మవాలి అనే పేరిట హిందీలో జితేంద్ర ఈ సినిమాను తెరకెక్కించడం గమనార్హం. హిందీలో శ్రీదేవి పాత్రను జయప్రద చేసింది. ఇక కవిత పాత్రను తమిళంలో రాధిక పోషిస్తే హిందీలో శ్రీదేవి చేయటం మరో విశేషం. ఇలా ఎన్నో విశేషాల మధ్య ఈ సినిమా సూపర్ హిట్ టాక్ ను అందుకోవడం గమనార్హం.
ఇక వీరి కాంబోలో చివరి రోజున చివరిగా వచ్చిన మూవీ బంగారు బావ. కృష్ణ శ్రీదేవిల పూర్తి లవ్ బేస్డ్ మూవీగా వచ్చిన ఈ సినిమా కమర్షియల్ గా మంచి సక్సెస్ ను అందుకుని బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. దీనికి దర్శకులు కట్టా సుబ్బారావు. ఆన్ స్క్రీన్ పై కృష్ణ శ్రీదేవిల పేరు ఎంత అందంగా ఉంటుందో చెప్పడానికి ఈ మూవీ ఒక చక్కటి ఉదాహరణ. ఇలా మొత్తం ఆ ఏడాదిలో శ్రీదేవి కృష్ణల కాంబినేషన్ లో వచ్చిన ఈ 7 సినిమాల్లో ఏ ఒక్కటి కూడా పరాజయాన్ని చూడలేదు. ఒక్కటి తప్ప అన్ని ప్రజాదరణ పొందడం విశేషంగా చెప్పుకోవాలి. అందుకే వీరిది the great combination అయింది.